ఆర్సీబీని ఎలిమినేటర్ మ్యాచ్లో గెలిపించడం ద్వారా క్వాలిఫైయర్ 2కు తీసుకెళ్లాలని కష్టపడుతున్న స్టార్ బ్యాటర్ virat kohli ప్రాణాలకే ముప్పుందా? అవును, అందుకే కొహ్లీ ప్రాక్టీస్ సైతం ఆపేశాడు. ఎలిమినేటర్ మ్యాచ్కు ముందు జరిగింది ఈ ఘటన. అహ్మదాబాద్లో ఈరోజు ఆర్సీబీకి రాజస్థాన్ రాయల్స్కి మధ్య ఎలిమినేటర్ మ్యాచ్ జరుగుతుండగా నిన్న ప్రాక్టీస్ సెషన్కు కొహ్లీ హాజరు కాలేదు. అహ్మదాబాద్లో విరాట్ కోహ్లీకి సెక్యూరిటీ థ్రెట్ ఉందని ఇంటెలిజెన్స్ సమాచారంతో పోలీసులు RCB యాజమాన్యానికి ఈ ఇన్ఫర్మేషన్ అందించారు. స్టేడియం, ఆటగాళ్ల హోటల్ గదుల వద్ద భద్రతను కట్టుదిట్టం చేయడంతో పాటు కొహ్లీని వీలైతే ప్రాక్టీస్ చేయొద్దని సూచించారు. దీంతో విరాట్ హోటల్ గదికే పరిమితమైపోయాడు. ఆర్సీబీలో చాలామంది ఆటగాళ్లు కూడా ప్రాక్టీస్ సెషన్కి రాలేదు. రాజస్థాన్ రాయల్స్కి ఇదే రకమైన హెచ్చరికలను పోలీసులు జారీ చేసినా వాళ్ళు మాత్రం ప్రాక్టీస్ చేసినట్లు తెలుస్తోంది.